పరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, మీ బంగారు పాదములకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. మీ అపారమైన కృపచేత మే నెలంతయు ప్రభా 1 తారీఖు మొదలుకొని 31 దినాలు మమ్మల్ని, మా కుటుంబాలను, ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డలను మీ రెక్కల నీడలో భద్రపరుచుకొని ఎలాంటి అపాయం కలగకుండా ప్రభా, ఏ అపాయం మా గుడారాలు సమర్పించకుండా నువ్వు చూపిన ప్రేమకై, నువ్వు ఇచ్చిన ఆయుష్ను, ఆరోగ్యాలను బట్టి మీకు నిండుగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ నెలలో నువ్వు చేయబోతున్న కార్యాలన్నిటిని బట్టి సమస్త మహిమ మీకే చెల్లిస్తున్నానయ్యా. అనేకమైన ప్రభా లోకంలో పడిపోయిన బిడ్డలకు మంచి ప్రభా పరిశుద్ధమైన జీవితం దయచేయండి. జాబుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డలకు నూతన జాబులు, గర్భఫలాలు, మ్యారేజ్ ద్వారములు, అనేకమైన కార్యాలు జరిపించి మీ నామాన్ని మీరు మహిమపరచుకోండి. ఈ అంత్య దినాల్లో ప్రభ మీ రాకడ సమీపంగా ఉంది కాబట్టి మీ రాకడ కొరకు మేము సిద్ధపడచ్చు, అనేకం సిద్ధపడు చేయగల కృపను దయచేయండి. ఏమి చేసినను, భోజనము చేసినను, పానము చేసినను సమస్తం మీ నామ మహిమార్థమై జీవించగల కృపను దయచేయండి ప్రభా. ఈ పాపములో లోకములో పడిపోకుండా పరిశుద్ధమైన జీవితంతో మీ ఆజ్ఞలు పాటించుకుంటూ పరలోక రాజ్యము కొరకు అనేకులను సిద్ధపాటు చేయగల కృపను దయచేయండి. ప్రపంచంలో ప్రతి ఒక్క సేవకులు చేస్తున్న వాళ్ళ సేవా పరిచర్యలో, వాళ్ళ పోరాటాలలో, అన్ని విషయాలు పరిశుద్ధాత్ముడ మీరే సహాయం చేసి మీ నామాన్ని మీరు మహిమపరచుకోండి. ఈ నెలంతయు ప్రభ మీ హృదయానుసారంగా జీవించే అటు కృపను, అటు మనసును ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని కోరుకుంటున్నాను. నువ్వు ఇంతగా మమ్మల్ని ప్రేమించుటకు, ఇంతగా మమ్మల్ని హెచ్చించుటకు ఏ యోగ్యత లేని వాళ్ళం, కేవలం మీ యొక్క మహాకృపను బట్టే బ్రతకగలుగుతున్నాం, సజీవ లెక్కలో ఉండగలుగుతున్నాం. ప్రభా, మీరు చెప్పిన మీ వాక్యం చెప్పిన రీతిగా దేవుడు ఆశ్చర్యం ఉరుముదయం చేయును, మనం గ్రహింపలేని గొప్ప కార్యం చేయును అని వాక్యం సెలవిస్తున్నది. అదేవిధంగా ఈ నెలలో అనేకమైన కార్యాలు చేసి మీ నామ మహిమార్థమే నువ్వు మాతోనే ఉన్నావని, మాలోనే ఉన్నావని సర్వలోకం తెలుసుకునే రీతిగా మీ కార్యాన్ని జరిపించమని దీనుని ప్రార్థన, దౌర్భాగ్యుడి ప్రార్థన పరలోకం చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all.